kumbharasiలో జన్మించిన వాళ్ళకి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అంటే మూడో ఫేసు ఎలా ఉండబోతుంది? 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మూడో ఫేస్లోకి శని వచ్చాడు. 2.5 సంవత్సరాల నుంచి కూడా మీకు శని మీ రాశిలోనే ఉన్నాడు. చాలా వరకు శని రాశిలో ఉండడం వలన కొంతమందికి నెగిటివ్, కొంతమందికి పాజిటివ్ జరిగింది. అయితే రాబోయే రోజుల్లో శని మీకు రెండో స్థానంలోకి, ద్వితీయ స్థానంలోకి రావడం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? kumbharasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒకే రకమైన ఫలితాలు వస్తాయా ఈ 2.5 ఏళ్ళు? ఒకవేళ రాకపోతే ఎందుకు రావు? ఎవరికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి kumbharasiలో జన్మించిన వాళ్ళకి, ఎవరికి ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి? అలాగే శని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఏలినాటి శని వచ్చిన కాడి నుంచి మనశ్శాంతి లేదు, అన్ని రకాలుగా ఇబ్బందిగానే ఉంది. నాకు శని దశ శనాంతర దశ జరుగుతుంది. ఈ ఏలినాటి శని కూడా ఎప్పుడే వచ్చింది. ఈ టైంలో నేను ఎలాంటి రెమెడీలు పాటిస్తే ఈ శని బాధల నుంచి బయటపడతాను? ఈ విషయాలన్నింటిలో వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని మార్పు అనేది జరుగుతుంది. 2.5 సంవత్సరాల పాటు శని మీకు ఒకే స్థానంలో ఉండి ఒకే రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు మనం శని గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. శని కర్మకారకుడు అనమాట. ఎప్పుడైనా సరే మనకి శని దశలో కానీ అంతర్దశలో కానీ వచ్చినప్పుడు కానీ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో వచ్చినప్పుడు కానీ కర్మను అనుభవించేలా చేస్తాడనమాట. ఒకవేళ శని బాగుంటే ఒక వ్యక్తి జాతకంలో అన్నీ ఇస్తాడనమాట. శని ఏది ఇవ్వలేదంటూ ఉండదన్నమాట. అదే శని బాగోకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయితే బాగా మంచి ఫలితాలు ఇచ్చేవాళ్ళు శని గురించి ఆలోచించరు, కానీ చెడు ఫలితాలు ఇచ్చేవాళ్ళకు మాత్రం శని గురించి ఆలోచిస్తూ ఉంటారు. శనిచ్చే బాధలు ఎలా ఉంటాయి అంటే ఒక మానసిక బానిసత్వం అనమాట. అది ఎలా ఉంటుందంటే ఒక తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఒక బిడ్డను ఒకలాగా చూడడం, ఒక బిడ్డను ఇంకోలాగా చూడడం. ఆ బిడ్డకి ఎలా ఉంటుందంటే ఆ బాధ, ఏంటి ఎంత కర్మ నాకు, మా తమ్ముడో మా చెల్లో మా అక్కో చేసిన పుణ్యం నేను ఎందుకు చేసుకోలేదు, వాళ్ళు ఎందుకు నన్ను ఇంత సపరేట్గా చూస్తారు అనే బాధ, విపరీతమైన బాధ అనమాట. ఒకవేళ భార్యాభర్తల సంబంధంలో కూడా భార్య కానీ భర్త కానీ ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా ఆ ఎదుటి వ్యక్తిలో ఒక కఠినత్వం, వీళ్ళని చులకనగా చూడడం, అత్తమామలు కానీ ఇలా ఒక బానిసత్వం అనమాట. అలా కాకుండా వేరే ప్రేమలు ఇలాంటి వాటిల్లో కూడా విపరీతమైన ఇబ్బందులు, విపరీతంగా నలిగిపోవడం, ఇదంతా కూడా శని పెట్టే ఇబ్బందులు అనమాట. శనిని ఎదుర్కోవడం అనేది ఒక ఛాలెంజ్ అనమాట. శని ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి సవరం అయితే వరం వస్తుంది కదా, ఆ సవరం అవడాన్ని శని కాలంలోనే జరుగుతుందన్నమాట. అయితే శని ఇచ్చే బాధలు మంచివే అయినప్పటికీ కూడా చాలా వరకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. బిచ్చగాడిని కుబేరుని చేయడం, కుబేరుని బిచ్చగాడిని చేయడం కూడా శని మాత్రమే చేయగలడు అనమాట. ఇత్తడిని పుత్తడిగా, పుత్తడిని ఇత్తడిగా మార్చేది కూడా శని అనమాట. చాలా వరకు శని పెట్టే బాధలు ఎందుకు బతుకుతున్నారా అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే వ్యక్తిగత జాతకంలో శని నీచి పట్టినప్పుడు వాళ్ళకి ఒక గమ్యం లేని ప్రయాణాలు అంటే ఏంటంటే సోమరితనం ఉండడం, విపరీతంగా మందు తాగేయడం, పరస్త్రీ వ్యామోహాలు, విచ్చలవిడి సంబంధాలు, ఏ పని చేద్దామన్నా అవ్వకపోవడం, ఇదే వీళ్ళు ఎలా చేసినప్పుడు తల్లిదండ్రులకి వీళ్ళ వల్ల విపరీతమైన బాధ, నా కడుపునేంటి ఇలాంటి కొడుకులు పుట్టారు, ఇదంతా కూడా శని పెట్టే మానసిక ఇబ్బందులు అనమాట. మానసిక బాధలకి, మానసికంగా నలిగిపోవడానికి, మానసికంగా చస్తూ బతకడానికి చాలామంది ఈ రోజుల్లో ఇలా బతకడానికి కారణం శని అనమాట. కాబట్టి శని అనుకూలంగా ఉంటే తప్పకుండా ఈ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శని ఆరాధన వల్ల, కేవలం శని ఆరాధన వల్ల మాత్రమే మనం ఈ మానసిక బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందరికీ కూడా పైన మన జీవితం చాలా చక్కగా కనిపించి లోపల మాత్రం నలిగిపోవడం, అది ఎవరి వల్ల అయినా కావచ్చు. ఇలా నలిగిపోతున్నామంటే అది శని వల్లనే. వాటి నుంచి బయటపడాలంటే శని ఆరాధన వల్లనే. ఇప్పుడు మనం ఈ వీడియోలో మీ రాశిని బట్టి ఈ 2.5 సంవత్సరాల్లో శని మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. గత 2.5 సంవత్సరాలుగా శని మీకు రాశిలో ఉన్నాడు. ఇప్పుడు ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. ద్వితీయ స్థానంలో ఉన్న శని మీ యొక్క 4వ స్థానాన్ని, అలాగే 8వ స్థానాన్ని, 11వ స్థానాన్ని చూస్తాడు. ఈ 2.5 ఏళ్ళు అంటే 2025, 26, 27 ఈ 3 సంవత్సరాలు అంటే 2.5 సంవత్సరాలు కూడా చాలా వరకు ఈ 4 స్థానాలలో వచ్చే ఫలితాలన్నీ కూడా శని మీదే ఆధారపడతాయి. అసలు ఈ 4 స్థానాలు ఇచ్చే ఫలితాలు ఏంటి, ఆ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, మనకు అనుకూలంగా ఉండబోతున్నాయా, ప్రతికూలంగా ఉండబోతున్నాయా? kumbharasi వాళ్ళందరికీ ఒక రకంగా ఖచ్చితంగా ఉండవు అనమాట. ఎందుకంటే kumbharasiలో కోట్ల మంది ఉంటారు. kumbharasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒకే రకంగా ఫలితాలు ఉంటాయనేది అబద్ధం. కాబట్టి మీరు kumbharasiలో జన్మించినప్పటికీ కూడా కొన్ని క్యాల్కులేషన్ బట్టి మీకు అనుకూలం ప్రతికూలం అనేది తెలుస్తుంది. అది ఎలా అంటే, ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉంటే, ఈ పదం చాలా ఈజీ, కానీ ఎలా తెలుసుకోవాలి వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నాడా లేదా అని? శని గనక ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు వ్యక్తిగత జాతకంలో ఉంటే ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నట్టే. ఇలాంటి వాళ్ళకి చాలా వరకు శని మంచి ఫలితాలు ఇస్తాడు. వాళ్ళు ఎవరంటే పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఆరుద్ర, స్వాతి, శతభిష. ఈ నక్షత్రాల్లో కనుక శని ఉంటే తప్పకుండా మీకు వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నట్టే. దీన్ని బట్టి ఈ 2.5 సంవత్సరాల ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ అనుకూలతలు ఏంటంటే, మీకు ఈ నక్షత్రాల్లో శని ఉండడం వలన ద్వితీయ స్థానానికి, శని ద్వితీయ స్థానంలో ఉండడం వలన ద్వితీయ స్థానానికి సంబంధించి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఫ్యామిలీ లైఫ్ చక్కగా ఉండడం, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్త్ ఇలాంటి విషయాలు చక్కగా ఉండడం, బ్యాడ్ హ్యాబిట్స్, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లో పెట్టుకోవడం, వాటి జోలికి వెళ్ళకూడదు అనుకోవడం, గతంలో దాచుకున్న డబ్బుల్ని ఇంకా వేరే వేరే విధానాల ద్వారా వాటిని పెంచుకోవడం, అలాగే మాట్లాడే పద్ధతి మారడం, కొత్తగా ఉద్యోగాలు వ్యాపారాల విషయాల్లో ఇంకా కొత్తగా మీరు మారాలనుకోవడం, నేర్చుకోవడం, వీటితో పాటు కొంతవరకు కొత్త కొత్త విధానాల్లో డబ్బులు సేవ్ చేయడం, లేకపోతే ఫైనాన్షియల్గా బాగా ఎదగడానికి కొన్ని కొన్ని వర్క్స్ తీసుకోవడం, లేకపోతే కొన్ని కొన్ని ఐడియాస్ తో ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయి. అలాగే కుటుంబంలో అందరికీ కూడా కొంతవరకు ఏ సమస్య వచ్చినా తొందరగానే అదంతా తీరిపోయే అవకాశం ఉంటుంది. kumbharasi లో జన్మించి ఈ స్థానంలో శని ఉన్న వాళ్ళకి మాత్రం ఈ కుటుంబ స్థానం మీద శని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల్లో శని ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మాత్రం పెద్దగా ఈ స్థానాల్లో సమస్యలు ఉండే అవకాశం ఉండదు. ఇక అలాగే మీ యొక్క నాలుగో స్థానాన్ని చూడడం వలన ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎమోషనల్గా కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎవరితో అయితే కొంతవరకు డీప్ కనెక్షన్, ఎమోషనల్ కనెక్షన్ ఎలా ఉంటుందో వాళ్ళ విషయాల్లో కూడా కొంతవరకు ఏదైనా తేల్చుకోవడం, జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం వలన సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హ్యాపీనెస్ అనేది మీరు మొండితనాన్ని, ఈగోని పక్కన పెట్టడం వలన పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మదర్ హెల్త్కి సంబంధించి చిన్న చిన్న వచ్చినవి అలాగే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. బిజినెస్ విషయాల్లో కూడా అమ్మడం, కొనడం, కార్లు, రియల్ ఎస్టేట్ రంగం, లేకపోతే ఇళ్ళు కట్టించి అమ్మడం, కొనడం, ఏదైనా సరే నాలుగో స్థానం అనేది ఏంటంటే భూ సంబంధిత వాహనాలు ఇలాంటివన్నీ కూడా చూపిస్తుంది కాబట్టి ఆ బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి అనుబంధంగా ఉన్న ఇనుము, ఇసుక, సిమెంటు ఇలాంటి బిజినెస్లు చేసేవాళ్ళు కూడా చక్కగా ఉంటుంది.
క్లాత్స్ షోరూమ్స్, లేకపోతే ఆయిల్ రిఫైనరీ ఆయిల్ బిజినెస్లు, లేకపోతే బ్యాటరీస్, ఇలాంటివన్నీ కూడా ఏ బిజినెస్లు చేసినా సరే చాలా చక్కగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భయపడక్కర్లేదు. ఇక kumbharasiలో జన్మించి ఫారిన్లో సెటిల్ అయిపోదాం, ఫారిన్లో మనం ఒక చోట ఉందాం, ఏదైనా మ్యారేజ్ చేసుకుందాం, ఇక్కడే ఉందాం అనుకున్న ఆలోచన చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు శని అనుకూలంగా ఉంటాడు మీకు ఈ నక్షత్రాల్లో ఉండడం వల్ల. తప్పకుండా ఏలినాటి శనిలో మేలు కూడా జరుగుతుంది. అయితే ఏంటంటే మీరు కొంచెం హానెస్ట్గా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని కూడా మోసం చేయకుండా జాగ్రత్తగా ఉంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అనుకూలంగా ఉన్న శని లాభస్థానం చూడడం వలన తప్పకుండా లాభస్థానం మీద కూడా మంచి ఫలితాలు వస్తాయి, గెయిన్స్ పెరుగుతాయి. శాలరీస్ విషయంలో కూడా మంచి ఎంత వచ్చినా మిగలట్లేదు, దాచుకోవడం లేదు, అంతా అయిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా అది కంట్రోల్ అవుతుంది, దాచుకునే అవకాశం ఉంటుంది. బిజినెస్లో కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుంది, బిజినెస్లో కూడా మిగులుదల కనిపిస్తుంది. ఎప్పటి నుంచో మనం ఇల్లు కట్టాలి, లేకపోతే కారు కొనుక్కోవాలి, ఇంకేదో చేయాలన్న కోరికలు ఇవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటాయి. మీ హోప్స్ అన్నీ కూడా అలాగే జరిగే అవకాశం ఉంటుంది, విషెస్ అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. క్రియేటివిటీ పెరుగుతుంది, మనకన్నా పెద్దవాళ్ళతో అనుబంధం పెరుగుతుంది, వాళ్ళు సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ని 2, 11 స్థానాల మీద లింక్ ఉంది కాబట్టి బ్యాడ్ హ్యాబిట్స్ విషయంలో కంట్రోల్లో ఉండాలి, లేదంటే మాత్రం కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే, వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే వ్యక్తిగత జాతకంలో కనుక శని ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు ఉంటే మీకు ఖచ్చితంగా శని అనుకూలంగా లేనట్టే. ఆ నక్షత్రాలు ఏంటంటే కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం, కుజుని నక్షత్రాలు మృగశిర నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఇక గురువు నక్షత్రాల్లో కూడా కొంతవరకు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాల్లో, అశ్విని, మక, మూలా నక్షత్రాల్లో శని ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి. అవి ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక ఇప్పుడు చెప్పిన నక్షత్రాల్లో శని ప్రతికూలంగా ఉన్నట్టాడు కాబట్టి kumbharasiలో జన్మించినప్పటికీ ఏలినాటి థర్డ్ ఫేస్ అనేది వీళ్ళకి మాత్రం కొంత హార్డ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యామిలీ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మ్యారేజ్ బిఫోర్ అయినా మ్యారేజ్ ఆఫ్టర్ అయినా సరే కొంతవరకు తల్లిదండ్రులతో రిలేషను, అక్కలు అన్నదమ్ములు వీళ్ళందరితో రిలేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న గొడవలు, ఏదో ఒకటి తగాదాలు, ఇంతవరకు ఎంతో క్లోజ్గా ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని బ్లేమ్ చేయడం, ఏదో ఒకటి అనడం అనేది ఎక్కువగా అయిపోద్ది. దీనివల్ల డ్రింకింగ్ హ్యాబిట్స్ పెరగడం, స్మోకింగు, రకరకాల ఏదైతే హ్యాబిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో ఈ డబ్బులు తీయకూడదు, ఈ డబ్బులతో ఏదో ఒకటి చేసుకోవాలన్న డబ్బు కూడా తీసి వాడడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి దాచుకున్న డబ్బుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవి సగం నా దగ్గర లేవన్నట్టుగా ఉండకపోతే మాత్రం అవి కూడా అయిపోయే అవకాశం ఉంది. ఏదైనా కొత్త పెట్టుబడులు పెట్టడం, ఫ్యామిలీలో వ్యక్తులతో లేకపోతే దూరపు చుట్టాలతో బిజినెస్ చేయడానికి పెద్ద అనుకూలం కాదు. కొంతవరకు మన వాళ్ళు అనుకున్న వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈటింగ్ హ్యాబిట్స్ విషయంలో కూడా జాగ్రత్తగా లేకపోతే హెల్త్లో డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక దీంతో పాటు మీ యొక్క నాలుగో స్థానాన్ని చూడడం వలన ఎమోషనల్గా బాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఎమోషనల్గా ఇబ్బందులు, మీకు మీరే ఏదో ఊహించేసుకుని ఏదో జరిగిపోద్దని ఏదో అయిపోద్దని రకరకాలుగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొంతవరకు కంట్రోల్లో ఉండండి, దైవ ధ్యానం ఎక్కువ చేసుకోండి, బ్యాడ్ హ్యాబిట్స్ని తగ్గించుకుంటా దైవానికి దగ్గరగా ఉండటం, అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడని వెళ్ళండి. మీకు ఎంతవరకు సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్ ఉంటే గట్టిగా ప్రయత్నించి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోండి. మీరు హ్యాపీగా ఉండడానికి ఏ డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే మీరు ముఖ్యమైన, మీరంటూ ఉంటేనే ఈ పక్కనున్న రిలేషన్లు కానీ ఏవైనా సరే. కాబట్టి నేను హ్యాపీగా ఉండాలంటే డే టు డే లైఫ్లో ఏం చేయాలి దాని మీద ఫోకస్ పెట్టండి. ఆ కార్యక్రమాలను ఇంకా పెంచండి, దైవారాధన కూడా చేసుకోండి. చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, ఏదైనా వాహనాలు కొనడం అమ్మడం, ఏదైనా కాంట్రాక్ట్ బిజినెస్లు కావచ్చు, వుడ్ వర్క్స్ కావచ్చు, కొంచెం పెద్ద పెద్ద నుంచి చిన్న చిన్న వాటి వరకు కూడా ఏదైనా సరే ఒక బాధ్యత తీసుకుని ఒక ఇల్లు కట్టించడం కానీ వుడ్ వర్క్ చేయడం కానీ, ఇప్పుడు రకరకాలుగా వచ్చేసినాయి అనమాట. ఫర్నిచర్స్, లేకపోతే వాల్ కేర్లు, ఇలాంటివి ఏదైనా సరే కాంట్రాక్ట్లు తీసుకున్న వాళ్ళు, kumbharasi లో ఉన్న వాళ్ళు కొంతవరకు ఇన్ టైం చేయకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం ఇబ్బందులు వచ్చాయి. ఏ బిజినెస్ చేసినప్పటికీ కూడా ఎలక్ట్గా ఉండాలి. అనుకున్న టైంకి కంప్లీట్ చేయకపోవడం వలన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం ఇవి కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏది కూడా నేను చేసేస్తాను తర్వాత చూద్దాం అనే మాట కాకుండా ఎప్పటికప్పుడు చేసిన వరకు డబ్బులు తీసుకోకుండా ముందుకు వెళ్తే మాత్రం ఇబ్బందులు వచ్చే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎనిమిదో స్థానాన్ని చూడడం కొంతవరకు ఇబ్బందే. సడన్గా ఏం జరుగుతుందో లైఫ్లో అర్థం కాదు, ఎప్పుడు అనుకూలంగా ఉంటుంది ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుందో కూడా అర్థం కాదు. అలాగే ఎఫ్ఐఆర్స్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవి కంట్రోల్లో లేకపోతే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. స్టామినా, అలాగే విటలిటీ, ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అలాగే పిచ్చి పిచ్చి పనులు చేయడం వలన మీకు మీరే మీ స్టామినా, ఈ సెక్సువల్ హెల్త్ ఇవి కూడా వీటిల్లో కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంతవరకు సీక్రెట్ లైఫ్, పర్సనల్ లైఫ్లో ఉన్న రిలేషన్స్ విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఇక నగలు తాకట్టు పెట్టడాలు, నగల కొండాలు, జాయింట్ ప్రాపర్టీస్ విషయంలో కొంతవరకు ఇబ్బందులే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా ఈ నక్షత్రాలు శని ఉన్న వాళ్ళు, లేదంటే నేను చెప్తున్న దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రులో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, లేదంటే రాహులో కేతువు కానీ, కేతువులో రాహు కానీ, శుక్రుల్లో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏ శని మహాదశ జరిగినా, ఏ దశలో అయినా శని అంతర్దశ జరుగుతున్నా కొంతవరకు మీకు ఈ నక్షత్రాల్లో శని ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక శని మీకు కొంత 11వ స్థానాన్ని కూడా కొంతవరకు చూస్తున్నాడు కాబట్టి 11వ స్థానానికి సంబంధించి అంటే ఏవైతే హోప్స్ పెట్టేసుకోవడం, ఏదో జరిగిపోద్ది, నేను ఈ రాగానే ఏదో అద్భుతం చేసేద్దాం, ఎంత కోరికలు తగ్గించుకుంటే అంత బాగుంటుంది. మీ డిజైర్స్, హోప్స్, విషెస్ వీటిలన్నింటినీ కూడా ఏదో అంటారు కదా, గాల్లో మేడలు కట్టేవి కాకుండా ప్రాక్టికల్గా ఉంటుకుంటే మంచిదన్నమాట. అలా ప్రాక్టికల్గా ఉండకపోతే ఎదుటి వ్యక్తి నుంచి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయడం, లేకపోతే మనం చేసే బిజినెస్లో లేకపోతే జాబ్లో కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం వలన అది రాకపోవడం వలన బాగా నిరాశపడడం, బాగా బాధపడడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొంతవరకు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే జాబ్ మారడాలు, లేదంటే ఎక్కడికైనా వేరే చోటకి జాబ్కు వెళ్ళాలి, ఇలాంటి వాటిల్లో కూడా ఆచితూచి అన్నీ తెలుసుకున్నాకే నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఇక శని ప్రతికూలంగా ఉన్నాడు, ఈ నక్షత్రాల శని ఉన్నాడు, ద్వితీయ స్థానంలో ఏలినాటి శని జరుగుతుంది, అనుకూలంగా లేదు అన్న వాళ్ళు ఏం చేయాలంటే పంచాంగంలో శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, నీలాంజన సంవాసం రూపత్రామగ్రజం అని. ఆ ధ్యాన శ్లోకాన్ని ఒక 300 నుంచి 500 రోజు ఒక నియమంగా పెట్టుకుని 3 నెలల పాటు మీరు నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా మిగతావన్నీ పట్టించుకోవద్దు, మీరు చదువుకోవాలంతే. 3 నెలలు మిగతావి ఏం పట్టించుకోకుండా మీ డైలీ లైఫ్ని మామూలుగా చేసేసుకుంటూ రోజుకు 300 నుంచి 500 చొప్పున ఒక 3 నెలల పాటు చేయడం వలన ఒక 6 నెలల వరకు కూడా saniprabhavam తగ్గుతుంది. 3 నెలల తర్వాత ఒక 9 నెలల వరకు కూడా చాలా వరకు బాగుంటుంది. మళ్ళీ 9 నెలల తర్వాత 3 నెలలు ఇలాగే చేయాలన్నమాట. ఇలా 2.5 ఏళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇంకా బాగా ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి చేసిన ఉపయోగం లేదని వాళ్ళు కాళికాదేవి ఆరాధన ఒక మంచి గురువు డైరెక్షన్లో చేయడం వలన చాలా వరకు ఈ మానసిక సమస్యలు, శారీరక ఇబ్బందులు ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. శనిని కంట్రోల్ చేయడంలో కాళికాదేవి మంత్రాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి అవి కూడా ఏదో పెద్ద పెద్ద మంత్రాలు కాదు, కొంచెం సింపుల్గా దశమహావిద్యలు కాళికాదేవి గాయత్రిని కానీ మిగతా మంత్రాలను కానీ మీరు చేయడం వలన తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఆఖరిగా ఏంటంటే ఏదైనా సరే మీరు పర్ఫెక్ట్గా ఉండడం, మొహమాటంకి వెళ్లకుండా ఉండడం, ఏ పని వాయిదా వేయకుండా ఉండడం, పరిస్థితులు ఎంత కఠినంగా ఉంటే మీరు అంత కఠినంగా మారడం, గట్టిగా ఉండడం వలన ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.